మంగళం, నిత్య శుభమంగళం. అన్నం కొందరు వార్చుకోవాలని అనిపిస్తుంది, కానీ ఏంటంటే ఎక్కువ గ్యాస్ అయిపోతుంది, టైం అంతా పట్టేస్తుందని మామూలు కుక్కర్లోనే పెట్టేస్తారు. కుక్కర్లో కూడా ఎలా వార్చుకోవాలో చూపిస్తాను. ఇగో నేను గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను. గ్లాసున్నర బియ్యానికి మూడు గ్లాసులు నీళ్ళు పోయాలి కదా, కానీ ఇందులో మనం ఆరు గ్లాసులు నీళ్ళు పోయండి. ఇలా ఆరు గ్లాసులు నీళ్ళు ఇలా ఆరు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. కుక్కర్ మూత ఇలా పెట్టుకోవాలి, కానీ విజిల్ పెట్టకూడదు. విజిల్ పెట్టకుండా ఉడకనివ్వాలి. విజిల్ అలా ఆవిరి ఇలా ఫాస్ట్గా వచ్చినప్పుడు ఒకసారి దీన్ని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒకసారి ఓపెన్ చేసి చూసి చూడండి. ఇంకో రైస్ హాఫ్ బాయిల్ అయిపోయింది అనమాట, సగం ఉడికింది. దీన్ని మనం ఈ నీళ్ళన్నీ ఒక మూడు గ్లాసులకి వంచేసుకోవాలి. ఇక వాటర్ ఇలా ఉండాలి. నేనైతే అప్పుడప్పుడు ఏంటంటే ఇలాగ కూరగాయలు యాడ్ చేసుకుంటాను అనమాట. రైస్లో బియ్యంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి, ఫైబర్ తక్కువ ఉంటుంది కాబట్టి మనం అప్పుడప్పుడు ఇలా యాడ్ చేసుకోవాలి. డైలీ అవసరం లేదు, ఇలా యాడ్ చేస్తాను. ఉలవలు పెసలు నానబెట్టుకున్నాను, అవి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ వేసుకోకూడదు, నేను కొంచెం కొబ్బరి నూనె వేసుకుంటాను, ఎందుకంటే కొబ్బరి నూనె మంచిది కాబట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. అయితే ఉప్పు అయితే వేసుకోవద్దు, కర్రీస్లో ఉప్పు ఉంటుంది కదా. ఫ్రైడ్ రైస్లా అనిపించవచ్చు, కానీ ఇలా వేసుకోవడం వల్ల అంత వేయించడం అవన్నీ ఉండవు కాబట్టి కొంచెం నూనె అంటే ఎక్కువగా వేసేసుకోకూడదు, జస్ట్ కొంచెం ఫ్లేవర్ కోసం మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంక ఇలా విజిల్ పెట్టేసుకోండి. అలా విజిల్ కుక్కర్ ఓపెన్ అయ్యే లోపల మీకు ఒకటి చూపిస్తాను. ఇదిగో మనం గెంజి వంచుకున్నాం కదా, ఈ గెంజిని చారు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక వంకాయ కట్ చేసుకుని వేసుకోవాలి, కొంచెం కరివేపాకు, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని వేసుకో కొంచెం ధనియాలు జీలకర్ర పొడి వేసుకుని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. టమాటాలు కూడా వేస్తాను, కొంచెం టమాటాలు కూడా వేసుకోవాలి. ఇవి ఏంటంటే చాలా ఇదేంటి గెంజితో చారేంటి అనుకోవచ్చు మీరు. పూర్వకాలం మన పెద్దలు దీన్ని ఏమనేవారంటే లక్ష్మీ చారు, లక్ష్మీ చారు అని ఏం క్లారిటీగా అనేవారు కదా, లచ్చించారు అని అంటారు. మా ఊర్లో అయితే దీన్ని లచ్చించారు అనేవాళ్ళం అనమాట. అయితే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, పులసబెట్టి దాంట్లో గెంజి అన్నీ వేసి చేస్తారు, అది వేరే ప్రాసెస్. ఏంటంటే నేను ముడి బియ్యం వేసాను కాబట్టి ఆ గంజి పనిచేస్తుంది. అదే మామూలు వైట్ రైస్ అయితే మాత్రం ఆ గంజితో పెట్టుకోకూడదు అసలు. చాలా ఇది, ఎందుకంటే అందులో కార్బోహైడ్రేట్స్ పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి, మళ్ళీ మనకి యాడ్ అయిపోతాయి అనమాట, వేస్ట్. ఎందుకంటే ఇది ముడి బియ్యం కాబట్టి నేను పెట్టగలిగాను. పూర్వకాలం దబ్బుడు బియ్యం కాబట్టి పెద్దలు అలా పెట్టుకునేవారు, కానీ మామూలు వైట్ రైస్ బియ్యంతో మాత్రం పెట్టుకోవద్దు. ఇందులో కొంచెం బియ్యం పిండి, అంటే ముడి బియ్యం ఆడించిన బియ్యం పిండి అనమాట. ఆ పిండిని కొంచెం వాటర్లో కలుపుకుని వేసుకోవాలి. ఇంకా ఇలా మరుగుతుంది. మరుగుతున్నప్పుడు నేను బియ్యం పిండి నీటిలో కలుపుకొని వేసుకున్నా. కొంచెం చిక్కబడుతుంది అనమాట. చారు మరీ పలుచగా ఉంది కదా, కొంచెం చిక్కబడుతుంది. ఇంకో రైస్ అయిపోయింది చూడండి. మనకి ఫ్రైడ్ రైస్ లాగే ఉంటుంది. కొంచెం అన్నం తగ్గించుకోవచ్చు, అన్నం అంటే తక్కువ వెళ్తుంది కదా, కూరగాయలు యాడ్ అయ్యాయి కాబట్టి. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఎందుకంటే కొబ్బరి నూనె కొంచెం యాడ్ చేశాను కదా, దాంతో ఇలా బాగుంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ పని ఉంది, రైస్లు అవి కట్ చేసుకుని వేసుకోవడమే. మనం మళ్ళీ తాలింపు వేసుకోవడం ఏం అవసరం లేదు, చాలా సులువు. ఫైబర్ అండ్ విటమిన్స్ అన్నీ యాడ్ అయిపోయాయి రైస్కి. ఇప్పుడు ఈ రైస్ తిన్నా మనకి భయం అనిపించదు అనమాట. ఇంకా చారు ఇలా మరిగిపోయింది చూడండి. ఇంకంతే, ఇదేం తాలింపు గిలింపు ఏం అవసరం లే, ఇలాగే తినేసేయచ్చు. తా అన్నంలో వేసుకోవచ్చు, లేదంటే మనం మామూలు సూప్లో కూడా తాగొచ్చు అనమాట. చాలా పోషకాలు, బీ ట్వెల్వ్ ఉంటుంది ఇందులో, ముఖ్యంగా గంజిలో బీ ట్వెల్వ్ ఉంటుంది. ఖచ్చితంగా ఇది మా గోదావరి జిల్లాలో కంపల్సరీ లచ్చించారంటారు, కానీ ప్రాసెస్ వేరు. అది పులుసు పెడతారు, అందులో ఈస్ట్ రెడీ అవుతుంది కాబట్టి అది చా దానికి కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. ఈసారి నేను చూపిస్తాను. కుండలో మన బియ్యం కడిగిన కడుగు గంజి వేసి ఊరబెట్టి ఒక నాలుగు రోజుల తర్వాత దాన్ని చారు పెడతారు. దాన్ని కూడా నేను చూపిస్తాను, నాకు వచ్చు. మా గోదావరి జిల్లాలో ఇది పెద్ద ఫేమస్ అనమాట. పెద్ద కుండతో పెట్టి మరగబెట్టి ఇంచుమించు అందరూ ఊరంతా కొంచెం కొంచెం పట్టుకెళ్తారు. అసలు రిలేషన్స్ అనేవి అలా కూడా పెరుగుతాయి. పల్లెటూరులో వాతావరణంలో ప్రేమలో ఆప్యాయతలు ఎక్కువ ఉంటాయి కదా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా, మరి రైస్ చూపించాను. ఇది ఇది కూడా ఇలా చేసుకోండి, అప్పుడప్పుడు ఇలా చేసుకోండి, ఏముంది ఒకసారి ట్రై చేస్తే ఏముంది. ఓకేనా, మంగళం, నిత్య శుభమంగళం.